Telangana B C రిజర్వేషన్ల పెంపు విషయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచేందుకు చేసిన ప్రయత్నంలో కీలకమైనటువంటి ముందడుగు పడింది అని చెప్పుకోవచ్చు. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో సవరణ చేస్తూ బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ఓ ఆర్డినెన్స్ ముసాయిదా రూపొందించి గవర్నర్కు సమర్పించింది. ఆ వివరాలు తెలుసుకోబోయే ముందు మీ అందరికి ఒక చిన్న విజ్ఞప్తి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ అందరిలో ఎవరైనా కొత్తవారు చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ ప్రతి మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. అంతేకాకుండా ఈ వీడియోలో చెప్పబోయే వివరాలు ఏవైనా ఉన్నాయో వీడియో మొత్తం చివరి వరకు చూడగలిగితే మీకు పూర్తిగా వివరాలు తెలుస్తాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. కాబట్టి ఇక మనం లేట్ చేయకుండా వివరాలకి వెళ్దాం. ఆ వివరాలు మన BC reservation గురించి అండి. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచిన ప్రయత్నంలో కీలక ముందడుగు పడింది. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో సవరణ చేస్తూ బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ఓ ఆర్డినెన్స్ ముసాయిదా రూపొందించి గవర్నర్కు సమర్పించింది. ప్రభుత్వం చెప్పినట్టుగా ప్రత్యేక పరిస్థితుల్లో యాభై శాతం హద్దును మించి రిజర్వేషన్లు కల్పించేందుకు రాష్ట్రానికి హక్కు ఉందని పేర్కొంది. ఈ నేపథ్యంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ ఆర్డినెన్స్పై హోంశాఖ న్యాయ సలహాదారును కోరుతూ ముసాయిదాను పంపించారు. బీసీ రిజర్వేషన్లకు తెలంగాణ బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో కీలక పరిమాణం. బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు శాతానికి పెంచడంలో తెలంగాణ ప్రభుత్వం కీలక అడుగు. ఆర్డినెన్స్ ఆమోదం లభించేందుకు గడువు తీసుకుండటంతో బీసీ రిజర్వేషన్ల అంశం మరింత ఆలస్యం కావచ్చు. ఇప్పటికే ప్రభుత్వం అడ్వకేట్ జనరల్తో పాటు న్యాయ నిపుణులతో ఈ సవరణపై సంప్రదింపులు జరిపింది. అయితే గవర్నర్ ఈ అంశాన్ని కేంద్ర హోంశాఖకు ఫార్వర్డ్ చేయడంతో తుది నిర్ణయం ఇప్పుడంతా కేంద్రం చేతుల్లోకి చేరింది. ఇది ఆర్డినెన్స్ అమల్లో జాప్యానికి దారితీసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇక మరోవైపు హైకోర్టు ఆదేశాల మేరకు సెప్టెంబర్ ముప్పైలోగా రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది.
అయితే బీసీ రిజర్వేషన్ల వ్యవహారం ఓ కొలిక్కి వచ్చిన తర్వాతే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. రిజర్వేషన్ల అంశంపై స్పష్టత రాకపోతే ఎన్నికలు నిర్వర్తించడంలో ప్రజా నాణ్యతలు తలెత్తే ప్రమాదం ఉన్నందున ముందు ఈ సమస్య పరిష్కారమే ప్రభుత్వ ప్రాధాన్యంగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోలు నేను చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.